వందనాలండి. ఈరోజు అక్టోబర్ పన్నెండు. విధవరాలిని విధవరాలి యొక్క మరణించిన కుమారుణ్ణి యేసు ప్రభు లేపుట. లూకా ఏడు పన్నెండు పద్నాలుగు పదైదు. యేసు ఆ ఊరి గవిని యొద్దకు వచ్చినప్పుడు చనిపోయిన ఒకడు వెలుపలికి మోసుకొని పోబడుచుండెను. అతని తల్లికి అతడొక్కడే కుమారుడు. ఆమె విధవరాలు. ఆ ఊరి జనులు అనేకులు ఆమెతో కూడా ఉండిరి. ఆయన చిన్నవాడా లెమ్మని లెవ్వని నీతో చెప్పుచున్నానని చెప్పగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాట్లాడసాగాను. ఆయన అతన్ని అతని తల్లికి అప్పగించెను. ఈ విధవరాలు నాయిన్ అన్న ఊరికి చెందింది. ఈ కథలో రెండు రకాల గుంపులు కనపడుతున్నాయి. మొదటి గుంపు ఊరి లోపలికి వెళ్తున్నారు యేసయ్యతో కలిసి. సారీ రెండవ గుంపు అంత్యక్రియల ఊరి ఊరేగింపుతో పాటు ఊరిలో నుండి బయటకు వస్తున్నారు. ఈ రెండు గుంపుల్లో ఇరువురు ఏకైక కుమారులు ఉన్నారు. మొదటివాడు తండ్రి అయిన దేవుని ఏకైక కుమారుడు యేసు ప్రభు అయితే, రెండో గుంపులోని సమాధి పెట్టెలో ఉన్నవాడు ఆ విధవరాలి కుమారుడు, ఒకడే కుమారుడు. ఈ సంఘటన నాయిన్ అను ఊరు ప్రవేశ ద్వారం జరి ఎద్ద జరిగింది. ఇది చాలా ప్రాధాన్యత వచ్చింది. ఈ ఊరు గలిలయలో ఉంది, నజరేతు నుండి ఐదు మైళ్ళ దూరంలో. ఇది చాలా చిన్న గ్రామమైనందున దానికి ప్రాకారాలు లేవు. అందుకే గవిని అంటే రోడ్డు నుండి వాళ్ళ ఊరికి వెళ్ళే ప్రాంతం అనుకోవాలి. నాయూన్ అనే మాటకు వాడబడిన హెబ్రీ పదానికి అర్థము ఆహ్లాదకరమైన. ఆ ఊరి చుట్టూ ఆహ్లాదకరమైన పరిసరాలు ఉన్నాయి. ఆ ఊరి పేరు ఆహ్లాదమైనప్పటికీ ఆ విధవరాలి మనసులో, జీవితంలో ఎక్కడ ఆహ్లాదం లేదు. ఆమె ప్రస్తుత పరిస్థితి చాలా బాధాకరంగాను, నిరీక్షణ లేని దానిగాను ఉంది. గతంలో ఆమె చాలా హృదయ వేదన పొందింది. దానికి కారణం ఆమె తన భర్తకు దూరమైపోయింది. ఆమెకు ఒక్కడే కుమారుడు మిగిలాడు. ఆ కొడుకు కొరకు ఆమె అనేక త్యాగాలు చేసింది. ఇంకా కొంతమంది పిల్లలు ఉండేవాళ్ళేమో కానీ వారందరూ చనిపోయి ఆమెకు ఇంకా బాధను కలిగించారు. మన జీవితాల్లో కూడా గతంలో ఎన్నో శ్రమలు పొంది ఉంటాం. వాటిని జ్ఞాపకం కూడా రాకుండా ఉంటే బాగుండు అనుకుంటాం. కానీ ప్రభు సాయంతో ఆయనపై విశ్వాసం ఉంచితే ఈ సమస్యలతో పాటు ఆ సమస్యలన్నిటి నుంచి బయటకు వస్తాము. అదేవిధంగా సమస్యలు ఉన్నా కూడా భరిస్తూ ముందుకు సాగగలం ఆయన శక్తి మనకుంటే. ఆ విధవరాలి ప్రస్తుత పరిస్థితి కూడా చాలా బాధాకరమైంది. ఆమె కుమారుడు యవనస్తుడు, పనులు చేయటం మొదలుపెట్టే వయసులో ఉన్నవాడు. ఆమె పోగొట్టుకుంది, అతన్ని కూడా పోగొట్టుకుంది. ఆ విధవరాలు తన కుమారుడి సంతానంపై ఆధారపడాలి అనుకుంది. కానీ గతంలో భర్త అండ పోగొట్టుకున్నప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అదే అవుతా ఉంది. ఈ లోకంలో ఉన్నదంతా శ్రమే.
మనలో చాలామంది కష్టాల కొలిమిలో నుండి ప్రయాణిస్తున్నాం. ఆ విధవరాలికి భవిష్యత్తులో ఏ కోసైనా సంతోషం లేదు. శ్రమలో, పేదరికము, ఒంటరితనము, సహాయం లేని దానిగా ఉండిపోవాలి. ఇటువంటి పరిస్థితిలో రక్షకుడు ఆమె యొద్దకు కనికరంతో, శక్తితో వచ్చాడు. ఆ యవ్వనస్తునికి ప్రభు జీవమిచ్చి తల్లికి అప్పగించాడు. భయంకరమైన బాధ విపరీతమైన ఆనందంగా మారింది. ఏసై ఎక్కడుంటే అక్కడ సంపూర్ణ ఆనందం ఉంటుంది. మనలో ఉంటే మన జీవితం కూడా ఆనందంతో నిండిపోతుంది. మనలో ఉండడం అంటే మనం రక్షణ పొందినప్పుడు ఆయన మనలో, పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటాడు. కాబట్టి ఆ విధంగా మనం దేవుని యందు సంతోషించేది నేర్చుకుందాం. ప్రార్థన చేసుకుందాం. దయమేడ యేసునైనా, ఆ విధవరాలి కుమారుని ఏ విధంగా బతికించారు, అదేవిధంగా తండ్రి పాపంలో ఉన్న మమ్మల్ని బతికించారు తండ్రి, మీకు స్తోత్రం. తండ్రి, మేము ఎప్పుడు కూడా మీ కృతజ్ఞతతో ఉండగలిగే శక్తిని అనుగ్రహించమని, మీ కనికరము, మీరు చూపించిన ప్రేమ మేము కూడా ఇతరుల పట్ల చూపించేలాగా చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.